అందరికీ నమస్తే అండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మన రాష్ట్రం మీద చల్లని చూపు చూడాలి. ఆ కోరిక చంద్రబాబు నాయుడు గారిలోను, పవన్ కళ్యాణ్ గారిలోను, లోకేష్ గారిలోను, కూటమి నేతల్లో విపరీతంగా ఉంటుంది. ఈవెన్ ఆయన అలా చూస్తే మన రాష్ట్రానికి కూడా మంచిదే, రాష్ట్ర ప్రజలకు కూడా మంచిదే. అయితే చూడడం వేరు, చూసినట్టు యాక్ట్ చేయడం వేరు. మన రాష్ట్రానికి ప్రాజెక్టులు కానీ వరాలు కానీ ఇవ్వడం వేరు, ఇచ్చినట్టు యాక్ట్ చేయడం వేరు. అయితే నేను టు బీ ఫ్రాంక్ ఓపెన్గా చెప్పుకోవాలంటే నేను 2014 నుంచి 19 వరకు ఈ బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తున్నాయి కదా, 14లో కూడా ఈ మూడు పార్టీలు పొత్తున్నాయి. కాకపోతే జనసేన పార్టీ ఎన్నికల్లో పోటీ చేయలేదంతే. కానీ బీజేపీ, టీడీపీ 2018 వరకు పొత్తులోనే ఉన్నారు. కానీ అప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు పెద్దగా రాలా, ప్రాజెక్టులు రాలేదు, పెట్టుబడులు రాలేదు, అభివృద్ధికి సంబంధించి సహకారం కూడా అందలేదు, నిధులు కూడా ఇవ్వలేదు పెద్దగా. కానీ ఆ టర్మ్తో పోలిస్తే ఈ టర్మ్లో ఇప్పుడు మాత్రం 2024 తర్వాత మాత్రం బాగానే ఉంది. నరేంద్ర మోదీ గారు కూడా పట్టించుకుంటున్నారు అండ్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా మన రాష్ట్రాన్ని ప్రయారిటీగా తీసుకుంటున్నారు అనేది మనం ఒప్పుకోవాలి. 2014 నుంచి 19 వరకు కూడా ఇదే స్పీడ్ ఉంటే, ఇదే పాజిటివ్ ఉంటే మన రాష్ట్రం పట్ల మన రాష్ట్రం కాస్త పరిస్థితులు మారేవేమో. అప్పుడు యాక్ట్ చేశారు, ఇప్పుడు నిజంగానే ఇస్తున్నారు. అయితే ఇవ్వడంలో కూడా పూర్తిగా మరీ విరివిగా ఇవ్వట్లేదు. I mean కొంత పరిమితులు అయితే విధించారు. సో మన రాష్ట్రానికి చూడండి, ఇప్పుడు బీపీసీఎల్ ప్రాజెక్ట్ ఉంది. అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి అనుబంధ సంస్థ ద్వారానే బీపీసీఎల్ భారత్ పెట్రోలియం లిమిటెడ్ నుంచి వస్తుంది. సో సెంట్రల్ పెట్రోలియం డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యవహారం అదంతా కూడా. సో సెంట్రల్ గవర్నమెంట్ వద్దు అన్నా లేదా కేంద్ర ప్రభుత్వ పెద్దలు అడ్డుకునే ప్రయత్నం చేసినా బీపీసీఎల్ ఆంధ్రప్రదేశ్కి రాదు ఆ రిఫైనరీ ప్రాజెక్ట్. దీనికోసం ఆల్రెడీ మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు లాంటి రాష్ట్రాలు కూడా పోటీ పడ్డాయి. వాళ్ళని కాదని మన రాష్ట్రానికి రావడం మంచి విషయం. సో దానికి సంబంధించి రామాయపట్నం పోర్టు దగ్గర కొన్ని వర్క్స్ అవి జరుగుతున్నాయి. డిపిఆర్ అది ప్రిపరేషన్ అవుతుంది. గ్రౌండ్ లెవెల్లో కొంత ఇంటర్నల్గా రీసెర్చ్ అదంతా జరుగుతుంది. సో ఖచ్చితంగా 2029 నాటికైతే ఈ బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్టుకి సంబంధించి సగం పనులైనా సరే పూర్తయ్యే అవకాశం ఉంది. ఇది కొంచెం లేట్ అవుద్ది కానీ పూర్తవుద్ది. అలాగే ఆర్సెలార్ మిత్తల్ కూడా అంతే. ఆ ఆర్సెలార్ మిత్తల్ వాళ్ళు మన ఆసియాలోనే అతిపెద్ద స్టీల్ ఇండస్ట్రీ, స్టీల్ పరిశ్రమ అన్నమాట. సో వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోనే ఎందుకు పెట్టుబడి పెట్టాలి? వాళ్ళను కూడా గుజరాత్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాలందరూ ఆహ్వానించారు.
కానీ సెంట్రల్ గవర్నమెంట్ సిఫార్సుల మేరకు మాత్రమే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పరిశీలించండి, బాగుంది పరిశీలన సెంట్రల్ గవర్నమెంట్ ఒక రిఫరెన్స్ చేయడంతో కేంద్ర పెద్దల రిఫరెన్స్తో వాళ్ళు వచ్చి ఇక్కడ చూశారు. పనిలో పనిగా మన వాళ్ళు కోఆర్డినేషన్ అంతా కూడా బాగుంది, ప్లస్ చంద్రబాబు గారి ప్రయత్నం కూడా. అంటే నేను ఇక్కడ చెప్తున్నది, నరేంద్ర మోదీ గారు గతంలో 2014 నుంచి 19తో పోలిస్తే ఇప్పుడు కాస్త ప్రయారిటీ ఇస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎంపీలు 21 మంది సపోర్ట్ ఉంటేనే ఆయన కుర్చీ అలా ఉంటుంది కాబట్టి ఆ విషయం ఆయనకు తెలుసు. ఆంధ్రప్రదేశ్ ఎంపీలు ఉంటేనే నిలబడద్ది, కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో ఉంటుంది అండ్ నరేంద్ర మోదీ గారు ఆ కుర్చీలో ఉంటారు కాబట్టి ఆ ప్రయారిటీ ఇస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు అంతా చెప్పాను కదా. సో ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. వెళ్ళి రెండు సందర్భాలు. ఒకటి, ఈ నెల 16వ తేదీన అంటే ఎల్లుండి నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్కు వస్తున్నారు. ఇక్కడ శ్రీశైలం రాబోతున్నారు. శ్రీశైల శైవ క్షేత్రాన్ని దర్శించుకొని, భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయాన్ని దర్శించుకొని, అక్కడ ఛత్రపతి శివాజీరాజు బస చేసిన ఆధ్యాత్మిక కేంద్రం ఒకటి ఉంది, ధ్యాన కేంద్రం. అక్కడ నరేంద్ర మోదీ గారు పరిశీలిస్తారు, ఆ రోజు సందర్శిస్తారనమాట. అది కొంచెం ప్రత్యేకమైన ప్రోగ్రాం డిజైన్ చేశారు. దానితో పాటు జిఎస్టీ సరళీకరణ జరిగింది కదా, జిఎస్టీ ప్రక్షాళన జరిగింది కదా, జిఎస్టీలో మధ్యతరగతి వర్గాలకు ఉపశమనం లభించింది కదా సెప్టెంబర్ 22వ తేదీ నుంచి. దాన్ని మరింత మార్కెట్లోకి తీసుకువెళ్ళడానికి, జనంలో విస్తృత చర్చ జరిగేలా చేయడానికి, వీలైనంత ఎక్కువ మందికి ఇదిగో జిఎస్టీ మేము తగ్గించడం వల్ల మీ ఇంట్లో ఇంత ఇంత ఖర్చు మిగిలింది, మీకు ఇంత సేవ్ అయింది, అది ఈ ప్రభుత్వ చలవే అని జనానికి వివరించడానికి నరేంద్ర మోదీ గారు కర్నూలు జిల్లా వస్తున్నారనమాట. అలాగే వచ్చే నెల 14, 15 తేదీల్లో ఆంధ్రప్రదేశ్లో భాగస్వామ్య సదస్సులు జరగబోతున్నాయి ఈ విశాఖపట్నంలో. చూడండి, 2023లో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జరిగింది కదా GIS global investors summit అని. సో ఇప్పుడు కూడా పార్ట్నర్షిప్ సమ్మిట్ అని పెట్టబోతున్నారు. దీనికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అగ్రగామి IT and రకరకాల మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సర్వీస్ సెక్టార్స్కి సంబంధించిన వాళ్ళని ఆల్రెడీ ఆహ్వానించారు. సో ఎక్కువగా ఐటీని ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు, విశాఖ చుట్టుపక్కల IT ఇండస్ట్రీని డెవలప్ చేయాలని. దానికి సంబంధించి కొన్ని ఒప్పందాలు జరిగాయి, కొన్ని ప్రపోజల్స్లో డిస్కషన్స్లో ఉన్నాయి. అలా డిస్కషన్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా అసలు కొత్తగా పెట్టుబడి పెట్టాలి అని మార్కెట్ కోసం, సరైన ప్రాంతం కోసం, సరైన మార్కెట్ కోసం వెతుకుతున్న వాళ్ళు కావచ్చు, విశాఖపట్నంలో జరగబోతున్న ఈ సదస్సు కీలకం కాబోతుంది. సో దీనికి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా జాతీయ స్థాయిలో అండ్ అంతర్జాతీయ స్థాయిలో కొంత అంటే వెసులుబాటు క్రియేట్ అవుద్ది, ఒక నమ్మకం కలుగుద్ది, ఒక క్రెడిబిలిటీ వస్తుంది, ఒక జాతీయ స్థాయి అంశంగా మారుతుంది. సో ఆ మీటింగ్కి నరేంద్ర మోదీ గారు వస్తే ఖచ్చితంగా ఒక బ్రాండ్ నిలబడుతుంది అనమాట.
సో దానివలన ఆ నమ్మకంతో అయినా సరే ఇదిగో ప్రధానమంత్రి గారే సాక్షాత్తు వెళ్ళారు, సో అదేమి గత ప్రభుత్వం నిర్వహించినట్టు షో కాదు, రియాలిటీ షో కాదు, ఐప్యాక్ వాళ్ళు వెళ్ళి వెళ్ళి ఏమి గొడవ చేయరు, ఏమి భోజనాల కోసం పోకలాడరు, ఇది నిజంగా జరుగుతున్న మీటింగే, ఇది నిజంగా ఇన్వెస్ట్మెంట్స్ కోసం జరుగుతున్న మీటింగ్ అని చెప్పి జనంలో నమ్మకం వస్తుంది. అండ్ ఆ ఇండస్ట్రీ వర్గాల్లో నమ్మకం వస్తుంది, ఖచ్చితంగా దాని మీద ఆసక్తి పెరుగుద్ది అనమాట. అందుకు నరేంద్ర మోదీ గారిని ఈ నవంబర్ 14, 15 తేదీల్లో రమ్మని ఆహ్వానించారు. ఆయన కూడా పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు, వస్తానని చెప్పారంట. నిజంగా నరేంద్ర మోదీ గారు కనుక ఈ విశాఖపట్నంలో జరగబోతున్న సదస్సుకు వస్తే ఒక పెద్ద వరం ఇచ్చినట్టే, నిజంగా నరేంద్ర మోదీ గారు చల్లని చూపు చూసినట్టే. ఎందుకంటే ఓన్లీ రాష్ట్ర స్థాయిలో జరగడం వేరు, జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి గారి నేతృత్వంలో జరగడం వేరు. అలా జరిగితే ఇంటర్నేషనల్ వైడ్ ప్రముఖ కంపెనీలు అండ్ ప్రముఖ బ్రాండ్లు అండ్ ప్రముఖ ప్రాజెక్టులు పెద్ద పెద్ద ఇన్వెస్టర్ల కళ్ళు పడతాయన్నమాట దాని మీద. అదే రాష్ట్ర ప్రభుత్వం కూడా కోరుకుంటుంది. అందుకే నరేంద్ర మోదీ గారిని నెత్తిన పెట్టుకొని మరి పొగిడి మరి ఆయన అపాయింట్మెంట్లు తీసుకొని మరి ఆయన్ను పిలవడానికి నిన్న వెళ్ళారు చంద్రబాబు గారు. ఆ స్థాయిలో ప్లాన్ చేశారు. Thank you. So content చివరి వరకు చూశారు కదా. ఇక్కడ ఒక చిన్న ప్రమోషన్ laddupallem.com అని, ఇది మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నాం అనేది కూడా మీకు తెలుసు. మీరు ఒకసారి కస్టమర్స్ ఫీడ్బ్యాక్ చూడండి స్క్రీన్ మీద. మన సబ్స్క్రైబర్స్ చాలామంది వీటిని కొనుగోలు చేసిన తర్వాత బాగుంది బాగుందని మోర్ దాన్ 95% ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. సో వీళ్ళు ఇప్పుడు దీపావళి సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. 10 to 12%, more than 10 to 15% offers కూడా ఉన్నాయి. సో మీకు ఏమైనా కావాలి అంటే వీళ్ళ దగ్గర స్పెషల్ ఒక 20 రకాల లడ్డూలు ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి మిల్లెట్స్తో చేసిన లడ్డూలు అండ్ మిల్లెట్స్తోనే హాట్ స్నాక్స్ కూడా చేస్తారు. అంటే జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా, పూస ఇటువంటివి చేస్తారు. అలాగే డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్ లడ్డూలు అండ్ సీడ్స్ లడ్డూలు, అంటే అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు ఇటువంటివి. సో ఇవన్నీ కూడా మీకు బెస్ట్ ప్రోడక్ట్తో బెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇదంతా కూడా, అంటే వీళ్ళు IIMRలో ట్రైనింగ్ తీసుకొని వచ్చారనమాట. సో మంచి టేస్ట్ బాగుంది, ఫీడ్బ్యాక్ బాగుంది. వీలైతే మీరు కూడా బుక్ చేసుకోండి. 99978399994 ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదా laddupallem.com అనే సైట్ విజిట్ చేయండి. Thank you very much.